Audio Jungle.
Sachin గారు ఒకసారి చూడండి అందరూ. ఆమోదనా?
ఎన్నికల వేడి రోజు రోజుకు పెరిగిపోతుంది. అదేవిధంగా పార్టీలో వలసలు కూడా పెరిగిపోతా ఉన్నాయి. ఒకవైపు తెలుగుదేశంలోకి, ఒకవైపు వైఎస్ఆర్సీపీలోకి, మరోవైపు జనసేన, ఈ విధంగా పార్టీల్లోకి వలసలు వెళ్తూనే ఉన్నారు. రోజు కండవాలు మారుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో నుంచి ఇటు వైఎస్ఆర్సీపీలోకి కౌన్సిలర్లు మారుతున్నారు. నిన్న కౌన్సిలర్ మారితే ఈరోజు మరో కౌన్సిలర్ మారారు. ఈరోజు పదహారవ వార్డు కౌన్సిలర్ విజయశ్రీ గారు, ఆమె భర్త కాళిదాస్ సత్యనారాయణ గారు ఇద్దరు కలిసి ఈరోజు శివకుమార్ ఆధ్వర్యంలో పార్టీలో చేరారని తెలిసింది. వాళ్ళు పార్టీలో చేరబోతున్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళి చూసొద్దాం.
జనం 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 ఇదిగో శివ ప్రభంజనం, నిరంతరం జగనికి జన నీరాజనం. క్షణ క్షణం ప్రతి క్షణం జగనుతోనే తమ పయనం, పొంగి పొర్లుతుంది చూడు అభిమానపు సంద్రం. జగనిజం జగనిజం, జగనిజం, జగనిజం. జనసేవకు జన్మెత్తిన శివన్న స్వాగతం, నీ రాకకు చూస్తున్నది జనజయ నీరాజనం. జన ప్రగతికి ఉద్యమించే జననేత వందనం, నీ అడుగులో అడుగేస్తున్నది అదిగో జనసంద్రం.
స్వాగతం,
జయ హో శివన్న నీకు,
సుస్వాగతం,
జయ హో జగనన్న నీకు,
స్వాగతం,
జయ హో శివన్న నీకు,
సుస్వాగతం,
జయ హో జగనన్న నీకు. జగనిజం, జగనిజం. ప్రతి నిమిషం అహర్నిశం ప్రజాసేవ సంకల్పం, యువత వెన్ను తట్టాడు, ఉపాధి చూపాడు. నిరంతరం ప్రశ్నించే తత్వం నీ రక్తం, అలుపెరుగని యోధుడ మా శివకుమారుడా. జగనిజం, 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 జగనిజం. యువనేతగా ఎదిగాడు, జగన్ బాట నడిచాడు, మది మదిలో శివన్నయ్యాడు. సద్గుణాల ఖనియతడు, జన హృదయానేత నేడు, అతడే మన Annabattuni శివన్న చూడు. రైతుల రోదనలు చూసి రగిలె తన హృదయం, అందుకు ప్రతి ఇంటి గడపకొస్తుందా సైన్యం. యువతీ యువకుల భవిత అయ్యే అంధకారం, ఆ బ్రతుకుల్లో వెలుగులు నింపేందుకే ఈ పయనం. జగనిజం,
నిజం నిజం ఇదే నిజం,
జగనిజం,
శివన్నే మన లోకల్.
జగనిజం, జగనిజం. జగమెరిగిన మరో నిజం, నీ రాకవోవరం అంటుంది జనస్వరం. నీ ధైర్య రాజసం చూసి బెదిరే అధికారం, చూసింది అఖండం, నీకెదురైన ప్రతిగంటం లేదింక అపజయం, నీ మనసెరిగిన ప్రభ ప్రళయం.
జగనిజం,
నిజం నిజం ఇదే నిజం, జగనిజం,
జగనిజం, జగనిజం,
నిజం నిజం ఇదే నిజం.
జగనిజం.
డ్వాక్రా మహిళల బ్రతుకులు మళ్ళీ బుగ్గి పాలు చేసే నయవంచకు నాయకులను వదలరాదురా. అభివృద్ధి పేరుతోటి అమరావతి సాకుతోటి జనధనాన్ని పక్షపాతి కాజేసెనురా. ఆరోగ్యశ్రీ పథకం కొన ఊపిరిగున్నది, ఆదుకునే దేవుడు జగనన్నే కదలమన్నది.
ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న పార్టీని వదిలి రావటం బాధాకరమైన విషయమే. కానీ బయటికి రాలేదు, గెంటి గెంటి వేయబడ్డానంటే అది వాస్తవం అవుతుంది. అది కొంతమంది నోటితో చెబుతారు, కొంతమంది నొసలతో చెబుతారు, కొంతమంది చేతులతో చెబుతారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పారో తెలియదు కానీ పని నాయకుడు చేయించుకోవడంలో పని నాయకత్వం తెలుస్తుంది. ఎడ్ల బండి లాగేది ఎడ్లైనా కానీ మీరు నడవట్లా, నేను పైనుండి నడిపిస్తున్నాను అంటాడు ఆయన. నడుస్తున్న ఇయ్యి, మోస్తున్న ఇయ్యి, నువ్వు పైన నుంచున్నాడు, మోసేదానికి తెలుస్తుంది బరువు ఏందో. ఏంది ఇంతకాలం చేసిన యాభై ఆరు నెలలుగా మేము చేశాము. నలభై వార్డులు, ముప్పై తొమ్మిది పల్లెళ్ళు, మొత్తం కలిపి Tenali నియోజకవర్గానికి డెబ్బై తొమ్మిది వార్డులు లెక్క. ఎంత కష్టపడ్డామో, ఎంత చేశామో. పార్టీలో పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కానీ పార్టీని నడుపుకుంటూ వచ్చాం. వార్డులో అందరూ సహాయ సహకారంతో నన్ను కన్నబిడ్డలా సాకిన మాలపల్లి కానీ, అటు సాలిపేట కానీ, ఇటు విశ్వబ్రాహ్మిన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎవరిని ఏనాడు ఏ విషయంలోనూ తక్కువ చేయలేదు. మీ సహాయ సహకారాలతో పావులా అయితే నేను నా స్నేహితుల సహాయ సహకారాలతో కానీ నా దీంతో కానీ ఎంతో చేసుకుంటూ వచ్చాను. అయినా కానీ మీ దగ్గర నుంచి తిరస్కారమే. ఎంత కష్టపడితే పదహారవ వార్డులో పదకొండు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీ మీకు వస్తుంది, నాకు తొమ్మిది వందల పదిహేను ఓట్ల మెజార్టీ వస్తుంది. మెజార్టీ వచ్చి మెజార్టీ తెచ్చిన వాళ్ళని కూడా మరి పై వాళ్ళు కార్యకర్తలే పార్టీకి ఎన్నుముక అంటున్నారు, దేశానికి రైతే ప్రాణం అంటున్నారు. మరి మేము దీంట్లో పార్టీలో ఉండి ఎన్నుముకగా ఏ విధంగా ఉన్నామో మీకే తెలుసు. నేను నా కొడుకు ఉద్యోగం ఇవ్వమని మిమ్మల్ని అడగలేదు, కూతురికి పెళ్లి చేయమని అడగలేదు, లేకపోతే నాకేమైనా ఇంటికి స్లాబ్ వేసి ఇవ్వండి అని అడగడం లేదు. పార్టీకి పార్టీకి కృషి చేసిన కార్యకర్తలకి న్యాయం చేయండి అని మూడు సంవత్సరాలుగా మిమ్మల్ని ప్రాధేయపడిన రోజు లేదు. అందరి ముందు మాట్లాడితే తిరస్కారం. మీరేం మాట్లాడతారో వార్డుల్లో తిరిగేటప్పుడు ప్రజల్ని ఏ విధంగా పలకరిస్తారో కూడా మీ విధానంలో తెలుస్తుంది. నేను ఏనాడు చిన్న విషయం ఎందుకు పనికిరాని విషయాల్లో ఏలెత్తి చూపిస్తారు, పనికొచ్చే విషయంలో ప్రోత్సాహం ఉండదు. ఇంక ఏ విధంగా చేయగలం?
పార్టీలో నాయకు నాయకుడు పని చేయించుకునే ఇది మీలో ఉండి ఉండి చేయించుకుని చేయించుకొని ప్రోద్బలం వస్తే ఇంకా ఎక్కువ ఉత్సాహంతో చేస్తాం. చేయలేని టైంలో మనం ఏం చేస్తాం? మీరు నెత్తివే పెడుతుంటే మేము సరైన నాయకుడిని ఎన్నుకొని సరైన నాయకుడు రక్షణలోకి వచ్చామని చెప్పి నేను భావిస్తున్నాను. మరి వాళ్ళు చేయించుకునే విధానం మీదే ఆధారపడి ఉంటుందని మేము కోరుకుంటున్నాం. నేను, నాతో పాటు నా భార్య, నా వార్డు, నాకు అండగా ఉన్న నా పల్లె, నా వార్డు ప్రజలు అందరూ మొత్తం కలిసి ఇప్పుడు పార్టీలో శివగారి ఆధ్వర్యంలో జగనన్న పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ జగన్ గారి పార్టీలో చేరడం జరిగింది. మేము నాయకు మేము పార్టీ అని కాదు, ఒక కార్యదీక్షపరుడైన నాయకుడి దగ్గర పని చేయడానికి వచ్చామని చెప్పి భావిస్తున్నాను. అది మా సాయి మా సాయి శక్తుల ఆయన గెలిపించుకోవడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఇప్పటికీ పల్లె నన్ను ఆదరించింది. నేను మైనర్ని, ఒక్కింటోనే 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 కానీ నా చుట్టుపక్కల నాలుగు వందల పల్లె జనం ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ఆ పల్లె జనమే నన్ను కాపాడుకుంటున్నారు, నన్ను చూసుకుంటున్నారు. ఆ ధైర్యమే నాకు, వేరే ధైర్యం ఏం లేదు. ఆ ధైర్యంతోనే ఉంటున్నాను. అది.
ముందుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ శుభాభివందనాలు. ఈరోజు మేము కొద్దిగా అసంతృప్తిగా ఉండటం వల్ల పార్టీలో మా మారి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లో చేరటం జరిగింది.
ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర నేను నా వార్డు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ముఖ్య ఉద్దేశం దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారైన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు పూర్తిగా ఉపయోగపడతాయన్న నమ్మకంతో, మరీ ముఖ్యంగా Tenali సమన్వయకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా ప్రియతమ నాయకులు Tenali దశ దిశ మార మారాలంటే కేవలం అది Tenali నియోజకవర్గ సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్ గారితోనే సాధ్యమైందని, మరి ముఖ్యంగా Tenali ముస్లిం సోదరుల్ని ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో తెలియదు. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కూడా ఒక నాయకుడు లాగా అందరినీ ఒక ఐక్యతతో ఒక దాటితో నాయ నడిపిస్తున్న గొప్ప నాయకుడు అన్నాబత్తుని శివకుమార్ గారు. అన్నాబత్తుని శివకుమార్ గారు మనసులో మలినం అనేది ఉండదు. అట్లాంటి మలినం లేని నాయకుడితో మేమందరం నడవటానికి సిద్ధమై కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి నేను నా వార్డు ప్రజలకు కూడా పూర్తి న్యాయం జరిగిద్దని కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
సోదరుడు సత్యం అలాగే సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. చూస్తే మనం నిజంగా నేను వైఎస్ఆర్ పార్టీ అయినా గర్వంగా చెబుతా, పదహారో వార్డులో ఒక కౌన్సిలర్ వార్డులో పని చేస్తే వార్డు ఏ రకంగా అభివృద్ధి చెందిద్ది అనే దానికి ఉదాహరణ పదహారో వార్డు సత్యం, ఇది వాస్తవం. అంటే ఒక కౌన్సిలర్గా అవకాశం ఇస్తే ప్రజలు ఆ వార్డుని అభివృద్ధి చేసుకునే దాంట్లో, ఆ వార్డు ప్రజల సంక్షేమాన్ని ఆలోచించే దాంట్లో, ఆ వార్డు ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండే దాంట్లో నిజంగా చెబుతా ఉండా తెనాలిలో స్ఫూర్తి సోదరుడు అలాగే కౌన్సిలర్ గారు విజయశ్రీ ఇద్దరు కలిసి అంత కష్టపడ్డారు. ఇది యథార్థం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరటానికి ప్రధాన అంశం కేవలం మా నాన్న మీద ఉన్న అభిమానం, మా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి ఉన్న ఆప్యాయత. ఎలా అయినా నా విజయం, అలాగే ఎలా అయినా శివకుమార్ని ఎమ్మెల్యేగా చూడాలి అన్న ఆకాంక్షని వాళ్ళ గురువు అయిన మా నాన్న అన్నా సత్యం కొడుగ్గా ఏం చేయగలుగుతామో అని చేయటం కోసం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయిన సందర్భం. తప్పకుండా Tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ విజయాన్ని ఈరోజు ఎవరు ఆపే శక్తి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా క్యాడరు, నాయకులు, నాయకుడు పేదవాడి సంక్షేమం కోసం, పేద పేద ప్రజల ఆకాంక్షను నెరవేర్చే కోసం పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలు స్పష్టంగా వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో విజయం సాధించాలి, ఎప్పుడు పదకొండవ తారీఖు వస్తుందా, ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపిద్దాము అన్న ఆకాంక్షతో ఉన్నారు. నేను గుండె మీద చేసుకొని చెబుతా ఉన్నా, ఈరోజు నా విజయం కోసం కోరగానే వచ్చి జాయిన్ అయ్యి నా విజయం కోసం పనిచేస్తానని నా మీద ప్రేమతో, మా నాన్న మీద అభిమానంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరిన సత్యం కుటుంబాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకుంటా నేను. అలాగే ఎవరైతే పార్టీ విజయం కోసం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవుతున్నారో తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ అందరినీ ఆదరిస్తుంది. ఎవరైతే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కష్టపడి పార్టీని మోసామో వాళ్ళకి అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని, శివకుమార్ విజయమే ఎజెండా తప్పక ఇంకొక ఎజెండా లేదు మాకు. వైఎస్ఆర్ పార్టీ విజయమే, Tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరటమే మా అందరి తపన, మా అందరి ఆకాంక్ష. తప్పకుండా ఆ నెరవేరే దీనికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రాబోతా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి సత్యం కుటుంబం, అలాగే స్నేహితులు, అలాగే అనుచరులు, తెలుగుదేశం వార్డు నాయకులు అందరూ కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను.
సచిన్ గారు ఒకసారి చూడండి అందరూ. ఆమోదనా?
చూశారు కదా, Annabattuni Sivakumar గారు మరి కాళిదాసు విజయశ్రీకి, సత్యనారాయణకి, అదేవిధంగా ఆ వార్డులో ఉన్నటువంటి అనేక మంది కార్యకర్తలకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంతేకాదు, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఆ వార్డులో ఎక్కువ మంది ఉన్నారని, వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా తన వంతు కృషి చేస్తానని, తను ఎమ్మెల్యేగా గెలిపించి అట్లాగే వైఎస్ఆర్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే మీ అందరికీ మంచి జరుగుద్దని, మీ అందరికీ ఏదైతే సరైన న్యాయం చేయలేదని భావిస్తున్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా తను తీవ్రంగా కృషి చేస్తానని ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి. మీ గెలుపుకి మీ మీరు ఎలా అయితే బాధపడి ఈ పార్టీలోకి వచ్చారో ఆ బాధలు లేకుండా తను వాటన్నిటిని నెరవేర్చడానికి తను ఉన్నానని ఒక్కసారి నన్ను నమ్మండి. అన్నాబత్తుని సత్యం గారిని ఏ విధంగా ఆ రోజున ఆదరించి ఆయనతో పాటు మీరంతా తిరిగారో అదే విధంగా నేను మీకు అండగా ఉంటాను సత్యం గారి లాగా అని చెప్పేసి శివకుమార్ చెప్తున్నారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.